ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో కలిగి ఉండాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ఎప్పుడూ మంచి సువాసనతో కలిగి ఉండాలి అనుకునేవారు ప్రతిరోజు కూడా ఈ పౌడర్ని మీ పూజ గదిలో ఉపయోగించండి. దీనిని జవ్వాది పౌడర్ అంటారు. ఈ జవ్వాది పౌడరు మీకు పూజా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ జవ్వాది పౌడర్ని తీసుకొని మీరు మీకు దీపారాధన చేసే ముందు పూజకి దీపారాధన చేస్తారు కదా, కామాక్షి దీపంలో మీరు ఎక్కడైతే దీపం పెడతారో అక్కడ మీరు ఒక కొంచెం ఆ నూనెలో వేసి దీపం వెలిగించండి. సాక్షాత్తు లక్ష్మీదేవికి ఈ దీపం చేరుకుంటుంది. అదేవిధంగా జవ్వాది పౌడరు కుంకుమలో కానీ పసుపులో కానీ మనం వేసుకొని గుమ్మానికి అదేవిధంగా మనం బొట్టు పెట్టుకుంటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం.